ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు. మేషరాశి. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. ధర్మ సిద్ధిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. శ్రీ విష్ణు సందర్శనం శుభప్రదం. వృషభ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటి వారికి సహకారంతో మేలు జరుగుతుంది. దుర్గ ఆరాధన శుభప్రదం. మిథున రాశివారు ఉత్సాహంగా పనిచేయాలి. అయిన వారితో జాగ్రత్తగా, గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవి చేసుకోవడం సరికాదు. దుర్గారాధన శుభప్రదం. కర్కాటక రాశివారు ప్రారంభించిన కార్యక్రమాలను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలను పొందుతారు. గణపతి ఆరాధన చేస్తే మంచిది. సింహరాశివారు మీ మీ రంగాల్లో మీ పరిధిని మించిన విషయాల్లో తలదూర్చకండి. తోటివారి సూచనలను పాటించడం ఉత్తమం. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అంచనా వేయచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదం. కన్యారాశివారు ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనులు పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యాపారంలో ముందడుగు వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. తులారాశివారు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మనోబలంతో ముందుకు సాగాలి. వార్త మనస్తాపానికి గురిచేస్తుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. శివారాధన చెయ్యాలి. వృశ్చిక రాశివారు శుభ సమయం. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభకార్యాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల సహాయ సహకారాలు అందుతాయి. శ్రీ ఆంజనేయ దర్శనం శుభకరం. ధనస్సు రాశి వారు మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా కాలక్షేపంతో కాలం ఆనందంగా గడుస్తుంది. ఇష్టదైవ ఆరాధన శుభకరం. మకర రాశివారు కీలక వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు పనికిరావు. అలసట పెరగకుండా చూసుకోవాలి. పెద్దల సహకారంతో పనులు పూర్తి చేస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సందర్శనం ఉత్తమం. కుంభరాశివారు ప్రారంభించబోయే పనుల్లో కాలానుగుణంగా ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసర ఖర్చులు అదుపులో ఉంచండి. దుర్గా ఆరాధన శుభప్రదం. మీనరాశి వారు ప్రయత్న కార్యసిద్ధి ఉంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు.